జిల్లాను డ్రగ్ ఫ్రీ జిల్లాగా మార్చడమే ధ్యేయంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఇన్ఛార్జి ఎస్పీ, అడిషనల్ ఎస్పీల సూచనల మేరకు నెల్లూరులోని పలు కళాశాలలు, పాఠశాలలలో మాదక ద్రవ్యాల నివారణపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా 988 ఈగల్ క్లబ్స్ ఏర్పాటు చేయడంతో పాటు రైల్వే, ఎక్సైజ్, డ్రగ్స్ విభాగాల సమన్వయంతో డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదంతో విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. యువత భవిష్యత్తు అంధకారమవుతుందని, సరదాగా మొదలయ్యే ఈ అలవాటు చివరికి బానిసగా మార్చుకుంటుందని చెప్పారు. ఎటువంటి అసాంఘిక, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, డ్రగ్స్ అమ్మినా, వినియోగించే వారి గురించి డైల్ 112 లేదా ఈగల్ టోల్ ఫ్రీ నంబర్ 1972కు ఎప్పుడైనా ఫిర్యాదు చేయవచ్చని, సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని తెలిపారు.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా VX2 go మరియు విడా VX2 plus July 14వ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై 14వ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ 10,000 రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ 100 కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.